వేకువ వాక్యము ఈ ఉదయకాల సమయంలో మన ధ్యానం కొరకై రాజులు 2వ గ్రంథం 20వ అధ్యాయము 5వ వచనంలో చివరి మాట, నేను నిన్ను బాగు చేసేదను, నేను నిన్ను బాగు చేసేదను, I will heal thee. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడి ఉదయకాలము వింటున్న వారందరికీ ఇస్తున్న వాగ్దాన వేకువ వాక్యము ఇదే, నేను నిన్ను బాగు చేసేదను. ఎలాంటి పరిస్థితిలో నువ్వు ఉన్నావో, బాగు కాని పరిస్థితి నువ్వు కలిగి ఉన్నావేమో, ఏ బాధలో, వేదనలో, ఏ కష్టంలో నువ్వు ఉన్నప్పటికీ కూడా ఈ వాగ్దానం నీ కొరకే దేవుడు ఇస్తున్నాడు. నీ పరిస్థితిని బాగు చేస్తాడు, నీ జీవితాన్ని బాగు చేస్తాడు, నీ కుటుంబాన్ని బాగు చేస్తాడు. 2025 సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలో ఆయన జీవిస్తూ ఉన్నప్పుడు ఆయన ప్రతి వీధికి వెళ్ళి ఎంతోమందిని కూడా బాగు చేసేవాడుగా. ఉదాహరణకి చెప్పాలంటే ఈ దినాల్లో గ్యాస్ పొయ్యిలు బాగు చేస్తామని, ఇంకా అనేకమైన కుక్కర్లు బాగు చేస్తామని చాలామంది వీధుల వెంట అరుస్తూ తిరుగుతున్నారు. ఆ దినాల్లో ప్రభువు కూడా పాడైపోయిన జీవితాలు బాగు చేస్తానని, పనికిరాని జీవితాలు బాగు చేస్తానని యెరూషలేము, సమరయ అన్ని వీధులలో ఆయన తిరుగుతూ వచ్చాడు, ఎంతోమందిని బాగు చేస్తూ వచ్చాడు. ఈ దినాన ఆయన ప్రతి ఇంటికి ఆత్మరూపిగా వస్తున్నాడు. ఈ ఉదయము నీ ఇంటికి కూడా ఆయన వచ్చాడు నిన్ను బాగు చేయాలని. కుటుంబంలో పరిస్థితులు బాగలేదా? బాగు చేయటానికి వచ్చాడు. నీ భర్త విషయంలో పరిస్థితి బాగలేదా? నీ భార్య విషయంలో పరిస్థితి బాగలేదేమో, నీ పిల్లల విషయంలో, ఆర్థిక విషయాల, ఆరోగ్య విషయాల ఏది బాగోలేకపోయినా ఆయన అంటున్నాడు, నేను బాగు చేస్తాను అంటున్నాడు. దేవునికి ఒక గొప్ప పేరుంది, ఆయన సమస్తము బాగుగా చేసి ఉన్నాడు. మార్కు సువార్త 7వ అధ్యాయము 37వ వచనం. ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో ప్రతిదీ కూడా ఆయన బాగుగా చేయగల దేవుడవు. ఒకసారి ఒక రాజు కుటుంబంలో ఒక రాజకుమారుడు ఎంతో దిగులుగా ఉన్నాడు, వేదనగా ఉన్నాడు. ఆ వేదన దిగులు ఏంటంటే అతని యొక్క మరి అవయవాలు, ఒక కన్ను లేదు, ఒక చెయ్యి అతనికి లేదు. అనగా అతనికి ఎడమ కన్ను అలాగే ఎడమ చెయ్యి లేకుండా పుట్టాడు. అలాగే పెరుగుతూ వచ్చాడు. ఎంతో గొప్ప రాజుల కుటుంబంలో ఉన్నాడు. అతను రాజుగా చేయబడ్డాడు. అతని బాధ ఏంటంటే అతని కన్ను ఒకటి, చెయ్యి ఒకటి లేదు అన్న బాధ కన్నా తన యొక్క పితరులు అనగా తన నాన్నగారు, తన తాతగారు, ముత్తాతలు, వారు రాజులైన వారందరూ కూడా ఎంతో గంభీరంగా, సౌందర్యంగా, ఘనంగా వారి చిత్రీకరించబడిన గొప్ప పటాలు ఆ ప్యాలెస్లో ఉన్నాయి. తను అనుకుంటున్నాడు, మరి నా జీవితంలో నేను ఇలాగే చనిపోవాల్సిందేనా? నా యొక్క చిత్రపటాన్ని మరి గీసినప్పుడు ఎంతో మరి నేను అంగవైకల్యంతో ఉంటాను, మరి అట్లాంటిది అక్కడ పెట్టలేము, అలాగని నన్ను మరి అందరూ గుర్తుంచుకోవటానికి ఏం చేయాలని వేదన పడుతూ ఉండేవాడు. దాని కొరకై ఆయన దేశంలో ఉన్న ఆ చిత్రకారులందరినీ కూడా పిలిపిస్తూ వచ్చాడు. ఒకటే చెప్పాడు, నన్ను ఇలాంటి అవయవాలు నాకు లేవు, అయినప్పటికీ కూడా నన్ను అందంగా ఎవరు చిత్రీకరిస్తారో వారికి మంచి బహుమతి ఇస్తానన్నప్పుడు ఎంతోమంది చిత్రకారులు వచ్చి చూసి రాజుగారితో, అయ్యా క్షమించండి, నీ రూపము ఇలా ఉంది కాబట్టి నిన్ను చిత్రీకరించినప్పుడు అది అసహ్యంగా ఉంటుంది, మీరు మమ్మల్ని శిక్షిస్తారు, నిన్ను ఏమాత్రం అందంగా చిత్రీకరించడం కుదరదని అందరూ వెళ్ళిపోతే ఒక్క చిత్రకారుడు మాత్రం తప్పనిసరిగా నేను మిమ్మల్ని ఈ అందరికంటే అందంగా, ముందున్న రాజుల కంటే సౌందర్యంగా నేను చిత్రీకరిస్తానని చెప్పి మాట ఇచ్చాడు. కొన్ని దినాలు అయిపోయిన తర్వాత ఆ చిత్రం పూర్తయినప్పుడు అది అన్వైల్ చేయటానికి ఆ రాజకుమారుడిని పిలిచారు. ఆ రాజకుమారుడు ఆ చిత్రపటాన్ని ఆ ముసుగు తొలగించినప్పుడు చూసి ఆశ్చర్యపోయాడు. అసలు ఎంత అద్భుతంగా సౌందర్యంగా ఉందంటే ఇంకా ప్రజలందరూ కూడా ఆశ్చర్యపోయారు. ఇంత అందమైన రాజకుమారుణ్ణి చిత్రపటాన్ని మేము చూడలేదు అన్నారు. కారణం ఏంటంటే ఆ చిత్రకారుడు ఒక పని చేశాడు. రాజుకి ఎడంవైపు కన్ను, ఎడంవైపు చెయ్యే లేదు కాబట్టి రాజు ఒక గుర్రం మీద కూర్చున్నప్పుడు కుడివైపు నుంచి ఫోటో తీసినట్లుగా, అనగా చిత్రీకరణ చేసినట్లుగా ఆ పటాన్ని వేశాడు. అంటే రాజకుమారుడు ఎంతో సౌందర్యంగా కనపడుతున్నాడు. అతని లేని ఎడమ కన్ను అక్కడ కనపడదు, అతని లేని ఎడమ చెయ్యి కనపడదు, ఒకవైపునే కాబట్టి ఎంతో సౌందర్యంగా ఉన్నాడు. అంత అంగవైకల్యంతో ఉన్న ఆ రాజకుమారుణ్ణి ఒక చిత్రకారుడు అందంగా చిత్రీకరించినప్పుడు, ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో ఏమి లోటుంది? నీ జీవితంలో ఏది తక్కువ ఉంది? నీ జీవితంలో ఏ బాధ ఉంది? గొప్ప దేవుడు, పరమ సృష్టికర్త, ఆయన నిన్ను అందంగా చేయలేడా? నీ పరిస్థితి అందంగా చేయలేడా? నీ జీవితాన్ని అందంగా చేయలేడా? తప్పనిసరిగా చేస్తాడు. విశ్వాసముంచు. ఎలాగైతే ఆ రాజకుమారుడు చిత్రకారుణ్ణి నమ్మాడో, నీ దేవుడు ఆయన్ని నమ్ము, తప్పనిసరిగా నీ జీవితాన్ని బాగు చేస్తాడు.
ఆయన నీ యొక్క ప్రతి పరిస్థితిని కూడా బాగు చేసేవాడుగా ఉంటున్నాడు. నీకుంటున్న బలహీనతలు, నీకుంటున్న లోటు, లేమి, వైకల్యం అది ఏదైనప్పటికీ కూడా అది కనపడకుండా పూర్తిగా తీసివేయగలవాడు నీ దేవుడున్నాడు. నిన్నెంతో ఘనంగా గంభీరంగా చేయగల దేవుడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఇలాంటి దేవుడు నీకుండగా ఇంకా ఎందుకు దిగులు పడుతున్నావు? నీ పరిస్థితిని చూసి, నీ అక్కరను చూసి, నీ సమస్యను చూసి ఎన్నాళ్ళు దుఃఖపడతావు, ఎన్నాళ్ళు చింతపడతావు? ఇక నా జీవితం ఇంతేనా అని ఎన్ని దినాలు వ్యసనపడుతూ, బాధపడుతూ, అంగలారుస్తూ ఉంటావు? ఇదే మంచి సమయం. ఈ దినాన ప్రభువు నీతో మాట్లాడాలని నీ దగ్గరికి వచ్చాడు. నేను నిన్ను బాగు చేస్తాను అని చెప్తున్నాడు. నువ్వు బాగవటానికి ఇష్టపడు. నీ జీవితాన్ని, నీ హృదయాన్ని ఆయనకు సమర్పించు. నీ పరిస్థితి అంతా బాగు చేయగలడు. ఎన్నో సంవత్సరాలుగా జరగనిది ఈరోజే జరగవచ్చు. అసలు జరగదు ఎప్పటికీ అన్నది కూడా ఈరోజే జరగవచ్చు. దేవుడు అలా చేయ శక్తి కలవాడు. కారణం, ఆయన వాక్యానికి అంత శక్తి ఉంది. ఈ వాక్యాన్ని విను, నమ్ము, విశ్వసించు. నీ జీవితం కూడా ఇప్పుడే బాగవటం చూస్తావు. అలాంటి కృప దేవుడు మీ అందరికీ దయచేయునుగాక. పరిశుద్ధుడైన తండ్రి, ప్రభువైన యేసు క్రీస్తు నామములో నీ పాదాలకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. మమ్మల్ని ప్రేమించి ప్రభువా మాకు అనుగ్రహించిన శ్రేష్టమైన వాక్యాన్ని బట్టి, వేకువ వాక్యము ద్వారా మాట్లాడిన మీ మాటను బట్టి స్తోత్రములు. నేను నిన్ను బాగు చేస్తానని మీరు మాట్లాడుతూ వచ్చారు ప్రభువా. ఈ దినము మా ప్రజలు ఎవరైతే ఈ మాటలు వింటున్నారో, మా ప్రజలు ఎవరైతే ఇబ్బందుల్లో, బాధల్లో, దుఃఖములో ఉన్నారో, ఇప్పుడే ప్రభువా వారిని బాగు చేసి క్షేమము, నెమ్మది, సంతోషము, సమాధానంతో నింపమని, ఈ దినమంతా వారితో ఉండి ప్రతి పరిస్థితిని బాగు చేయమని ప్రభువైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం మనందరికీ సదాకాలం తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. వేకువ వాక్యము అనే ఈ ఉదయకాలము 3 గంటలకు వచ్చే వర్తమానాలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియచేస్తున్నాము. ప్రతి దినము మీరు వాక్యముతో దినాన్ని ప్రారంభిస్తున్నారు కాబట్టి ఈ వాక్య శక్తి, ఈ వాక్య ప్రభావము మీ జీవితంలో దినమంతా పనిచేసి మీ పనులలో, మీ ప్రయాణాలలో, మీ ప్రయత్నాలలో, మీ పరీక్షల్లో తోడయుండి గొప్ప ఘన విజయం ఇవ్వాలని మీ కొరకు ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తున్నాము. ప్రభువులో మీ ప్రియ సహోదరుడు.